Hi friends, welcome to full time trader. ఈరోజు మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అయితే చూసేద్దాం. ముందుగా చూడండి, Nifty 50 chart 3 minute time frame. ఈరోజు మాక్సిమం సైడ్ వేస్ ఉంది మార్కెట్. ఇంత సైడ్ వేస్లో ఉన్నా కూడా మన కింగ్ బార్ ఇండికేటర్ అయితే నేను మహా అద్భుతం అని చెప్తాను. ఎందుకంటే నాకు ఫేక్ ఎంట్రీస్ మాక్సిమం 90% అవాయిడ్ చేస్తుంది, 10% తప్పదు. ఎందుకంటే ఏ ఇండికేటర్ 100% మనకి వర్కౌట్ అవ్వదు. సో 90% అవాయిడ్ చేస్తుంది ఫేక్ ఎంట్రీస్ని. సో చూడండి గాయస్, మనకి ఫస్ట్ క్యాండిల్ ఇలా వచ్చిందనమాట. ఫస్ట్ క్యాండిల్ అండర్లోనే మ్యాక్సిమం 2-3 క్యాండిల్స్ అయితే రన్ అయింది. మళ్ళీ తర్వాత ఇక్కడ బేరీ స్ట్రాంగ్ బేరిష్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి బేరీ సిగ్నల్ లేదు, ఓకేనా. మళ్ళీ తర్వాత చూడండి, ఇక్కడ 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 లేదు. ఈ క్యాండిల్లో మనకి సిగ్నల్ అయితే చేంజ్ అయింది ఈ క్యాండిల్లో. బట్ మనకైతే ఎస్ఎల్ అనేది హెవీ ఉంది, ఎస్ఎల్ అయితే హెవీ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఎంట్రీ ఉంది. సో ఇలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి, 50% రిట్రేస్మెంట్, లేదంటే మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫిబొనాచి పెడితే 50% ఇక్కడ ఎంట్రీ దొరుకుతుంది అనమాట. ఇక్కడ ఎంట్రీ దొరికిన తర్వాత ఇక్కడ ఎంట్రీ తీసుకున్న కొంచెం ప్రాఫిట్ చూపించేసి ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా కిందకి వచ్చింది. ఎస్ఎల్ అయితే మనకి ఇక్కడ ఉంది, ఎస్ఎల్ అయితే హిట్ అవ్వలేదు. మ్యాక్సిమం ఇలా వచ్చింది, ప్రాఫిట్కి అయితే వచ్చింది. కాస్ట్ టు కాస్ట్కి వెళ్ళి మళ్ళీ కొంచెం లాస్ట్కి అయితే వెళ్ళి మళ్ళీ ప్రాఫిట్ లేక అయితే వచ్చింది. ఎప్పుడైతే ఈ ఇంత రిజెక్షన్ క్యాండిల్, ఎప్పుడైతే ఇంత రిజెక్షన్ క్యాండిల్ అయితే వచ్చిందో, సో ఇక్కడైతే ఎగ్జిట్ చేసేసాను కాస్ట్ టు కాస్ట్, ఓకేనా. కాస్ట్ టు కాస్ట్ ఎందుకు, మార్కెట్ మొత్తం సైడ్ వేస్ ఉంది, ఇంకా మార్కెట్ అయితే ఇంకా అవ్వద్దు, నేనైతే మ్యాక్సిమం పడుతుంది ఇలాగా ఒక ప్యాటర్న్ అయితే ఉంది. దీన్ని ట్రయాంగిల్ ప్యాటర్న్ అంటాము. ఈ ప్యాటర్న్ని ఫైండ్ అవుట్ చేశాను. ఎప్పుడైతే ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ అవుతుంది అని చెప్పి నేను అనుకున్న మంచి ఫాల్ జరుగుతుంది, తీసుకోవచ్చు. ఈరోజు ఇక్కడ మార్నింగ్ ఓపెన్ అయినప్పటి నుంచి మంచి ఇక్కడంతా ఒక ప్యాటర్న్ రెడీ అయింది, ట్రయాంగిల్ ప్యాటర్న్. సో అనుకున్నా, బట్ ఈ క్యాండిల్ అయితే ఎప్పుడైతే మనకి అప్ సైడ్కి వెళ్ళి క్లోజ్ అయిందో, సో నేనైతే ఇంకా రిస్క్ తీసుకోలేదు, కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ చేసేసాను. మళ్ళీ తర్వాత 3 మినిట్లో ఇక్కడ నాకు ఒక ఎంట్రీ దొరికింది. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్ చేసి, ఇక్కడ ఈ రెసిస్టెన్స్ని బ్రేక్ చేసి ఈ క్యాండిల్ అనేది క్లోజ్ అయిందనమాట. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, ఇదే క్యాండిల్ కింద ఎస్ఎల్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి మొత్తం నేనైతే హోల్డ్ చేశానండి. ఈ క్యాండిల్లో ఎగ్జిట్ చేశాను, ఈ క్యాండిల్ ఎగ్జిట్ చేశాను. మాక్సిమం ఇక్కడ టైమింగ్ ఎంత అండి, 12:30 అరౌండ్ ఆ టైంలో నేనైతే ఎగ్జిట్ అయితే చేశాను. బట్ ఇక్కడ నాకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చిన పాయింట్స్ చెప్తే మీరు షాక్ అవుతారు. జస్ట్ 17 పాయింట్స్, జస్ట్ 17 పాయింట్స్ మాత్రమే. ఎందుకంటే ఇక్కడ already time decay and money decay కూడా, అదే రిస్క్ మేనేజ్మెంట్ ఇక్కడ తీసుకున్నా కూడా మ్యాక్సిమం ఇక్కడ ఏమైంది, కాస్ట్ టు కాస్ట్ అయితే రాలేదు, ప్రాఫిట్ రన్ అయింది. బట్ వచ్చిన ఇట్లా మెల్లిగా మెల్లిగా పైకి వెళ్తుంటే నాకు ప్రాఫిట్ అయితే ఇంక్రీజ్ అవ్వలేదు. ఎందుకు, ప్రీమియం డీకే ఉంది, టైం డీకే ఉంది. సో నెమ్మదిగా వెళ్ళింది. 20 పాయింట్స్లో నేను కొట్టాను. ఇక్కడ 20 పాయింట్స్లో కొడితే ఇక్కడ రిజెక్షన్తో 17 పాయింట్స్కి నాకు ఎగ్జిట్ అయింది.
ఎగ్జిట్ అయింది. So only single trade, only one trade అండి. ఇక్కడైతే కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ అయ్యాను. ఇక్కడ అయితే సింగిల్ ట్రేడ్లో నేనైతే ఈ రోజు అయితే డే క్లోజ్ చేశాను. ఇంకా స్కాల్పింగ్లో అయితే నేను 1 మినిట్ స్కాల్పింగ్ అయితే 2 ఎంట్రీస్ తీసుకున్నాను. ఆ 2 ఎంట్రీస్ ఫస్ట్ టార్గెట్ అయితే హిట్ అయింది. 3 మినిట్లో ఈ యొక్క ట్రేడ్ అయితే కంప్లీట్ అయింది, 17 పాయింట్స్. టోటల్గా నేనైతే మ్యాక్సిమం ఇక్కడ 10 10, ఇక్కడ 17, మొత్తం దాదాపుగా ఒక 40 పాయింట్స్ అనుకోండి. 40 పాయింట్స్ అయితే నేను డే అనేది క్లోజ్ చేశాను. ఓకేనా? మన కింగ్ బార్ ఇండికేటర్ చూడండి, ఇక్కడ ఎంత సైడ్ వేస్ ఉన్నా కూడా మనకి స్టిల్ స్ట్రాంగ్ బుల్లిష్గానే చెప్తుంది ఇండికేటర్ కూడా చూడండి. ఇప్పుడు మనకి ఈ క్యాండిల్ బ్రేక్ అయిన తర్వాత ఈ క్యాండిల్లో మనకి సిగ్నల్ బెరీ సిగ్నల్ అయితే వచ్చింది. బట్ టైం చూడండి 1 o'clock అయింది. సో 1 పైన అది కూడా శుక్రవారం రోజు 1 పైన అంటే కూర్చోవడం నేనైతే అస్సలు ఎంకరేజ్ చేయనండి. ఎందుకంటే మ్యాక్సిమం ఫేక్ ఎంట్రీసే మ్యాక్సిమం వస్తూ ఉంటాయి, మనము డైవర్ట్ అయిపోతాం. సో నేనైతే డే క్లోజ్ చేసేసాను. నేనైతే విత్ ఈ వీక్ మొత్తం నేనైతే ప్రాఫిట్లో అయితే నేను డే క్లోజ్ చేశానండి. మీరు కూడా మన కింగ్ బార్ ఇండికేటర్తో ప్రాఫిట్స్ ఎన్ని చేయాలనుకుంటే పైన డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను course details and indicator details అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, thank you. సోమవారం వీడియోలో కలుద్దాం. Thank you. Happy weekend. Bye.